హాయ్ అండి. ఏం వండాలో తెలియనప్పుడు చక్కగా ఇలా పెసర పునుకులతోని పులావ్ చేయండి, చాలా బాగుంటుంది. ఒక గంట ముందు పెసరపప్పు నానబెట్టుకోవాలండి. పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అది నానిపోయిన తర్వాత నీరంతా తీసేసి చిటికెడు ప ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే చాలా చిన్నది వంట సోడా వేసుకొని మెత్తగా రుబ్బుకొని ఇలా డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకొని రెండు పక్కల ఎర్రగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకోవాలండి. పులావ్ ఎందులో చేసుకుందాం అనుకుంటున్నా ఆ గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకున్న తర్వాత సోనా మసూరి రైస్ అండి, పావు బియ్యం పావు కేజీ ఒక గ్లాసుడు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలండి. పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఎర్రగా వేగిన తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం పసుపు, పులావ్ మసాలా ఒక స్పూను వేసుకొని టమాటాలు రెండు టమాటాలు ప్యూరీ చేసుకొని వేసుకొని అవన్నీ వేగిన తర్వాత పెసర పునుకులు వేసి ఒకసారి కలిపి గ్లాసుడు వా బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసి కొంచెం కొత్తిమీర వేసుకొని పదిహేను నిమిషాలు కుక్ చేసుకుంటే ఈ పునుకులు పులావ్ రెడీ అయిపోద్దండి.